హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my YouTube channel. Sairam. నీకు కష్టం అనిపించే నీ ఉద్యోగం ఓ నిరుద్యోగికి జీవితకాల స్వప్నం. నీకు విసుగు తెప్పించే పిల్లలు, పిల్లలు లేని దంపతులకు మధుర స్వప్నం. నీకు లభించిన ఇల్లు చిన్నదైన నీడలేని వారికి అద్భుత స్వప్నం. నీ వద్ద లేని చిరు సంపద చిల్లి గవ్వ కూడా లేని వారికి ఊరటనిచ్చే స్వప్నం. ఆరోగ్యమైన జీవితం రోగికి అమృత తుల్యమైన స్వప్నం. నీ ముఖం పైన చిరునవ్వు విషాదగ్రస్తులకు దివ్యమైన స్వప్నం. నీకు లభించిన వాటి పట్ల కృతజ్ఞత భావంతో ఉండు. సంతృప్తికరమైన జీవితాన్ని అలవరుచుకునే భావంతో జీవించు. అప్పుడు ఆనందమే నీ చిరునామాగా మారుతుంది. జై శ్రీరామ్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share, subscribe.